హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో chimney cleaning చూపిస్తాను. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఇంకొకటి ఆన్లైన్లో కొన్న ప్రోడక్ట్ గురించి మీకు ఒక రివ్యూ చూపిస్తాను అని. ఇది ఇంతకుముందు చిమ్నీది ఎలా ఇన్స్టాల్ చేశారు ఏంటి అనేది కూడా అంతకుముందు ఒక వీడియోలో చేశాను అనమాట. ఆ వీడియో కూడా కొద్దిగా బాగానే వైరల్ అయ్యింది. కాకపోతే మధ్యలో వీడియోస్ అప్లోడ్ చేయడం వల్ల ఆ వీడియో అనేది లాస్ట్కి వెళ్ళిపోయిందనమాట. ఇప్పుడు ఒకసారి మీరు ఎవరన్నా చూస్తారనుకుంటే నేను ఒకసారి లింక్ అనేది మీరు అడిగితే కనుక నేను లింక్ ప్రొవైడ్ చేస్తాను. దీన్ని ఎలా క్లీన్ చేయాలనేది కూడా అంతకుముందు చేశాను, కానీ ఇంత డీటెయిల్గా అయితే చూపించలేదు. 2-3 రకాలుగా క్లీన్ చేసుకోవచ్చు. కొంతమంది ఏంటంటే హాట్ వాటర్లో, బాగా హాట్ వాటర్లో పెట్టేసేసి అందులో సర్ఫ్ ఎక్సెల్ కానీ విమ్ లిక్విడ్ కానీ ఏదో ఒక లిక్విడ్ వేసేసుకుని అట్లా ఒక 1 అవర్ పాటు నానబెట్టేసి తర్వాత బ్రష్తో క్లీన్ చేసుకుంటారనమాట. అది కొంచెం టైం టేకింగ్ అవుతుంది. మనము రుద్ది రుద్ది కూడా చాలా టైం పడుతుంది అనమాట. ఈ విధంగా చేసుకుంటే ఈజీ అవుతుంది. ఇదేంటంటే కొద్దిగా కెమికల్ బేస్డ్, ఆన్లైన్లో ఉంటాయన్నమాట ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా. chimney cleaning ప్రోడక్ట్స్ అని పెడితే మనకి ఇలాంటి లిక్విడ్స్ అన్నీ కూడా వచ్చేస్తాయి ఆన్లైన్లో. ఇది మాకు వచ్చేసి 325 రూపీస్ ఎంతో అయిందనమాట. అమెజాన్లో తీసుకున్నాము. అమెజాన్లో చాలా ప్రోడక్ట్స్ ఉంటాయి, కాకపోతే ఇది కొంచెం రేటింగ్ బాగుందని ఇది తీసుకున్నాము. దీనివల్ల ఏంటంటే క్లీన్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అయిపోతుంది. చిమ్నీ అవి ఉంటాయి కదా మెష్ లాంటిది, అది క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా చిమ్నీ చుట్టుపక్కలంతా కూడా క్లీన్ చేసుకోవచ్చు. చిమ్నీ రెగ్యులర్గా క్లీన్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇది చాలా పని పడుతుంది అనమాట. క్లీన్ చేయడం అనేది పెద్ద ప్రాసెస్. చాలామంది ఈజీ అని చెప్తారు కానీ అంత ఈజీ ఏమీ కాదు. బయట మనం అర్బన్ క్లాప్ కానీ ఇలాంటి వాటిలో ఇస్తే ఏంటంటే వాళ్ళు మరీ థిక్ కెమికల్ బేస్డ్ ఇవన్నీ కూడా స్ప్రే చేసేసి కొడతారు. సరిగ్గా క్లీన్ చేయక ఏంటంటే నీట్గా అనిపిస్తే కానీ సరిగ్గా లోపలంతా కూడా క్లీన్ చేయరు. చూసారుగా, మేము చిమ్నీ క్లీన్ చేసి ఆల్మోస్ట్ ఒక 5-6 మంత్స్ అవుతుందన్నమాట. ఎక్కువగా డీప్ ఫ్రై ఇలాంటి ఆయిల్తో ఎక్కువగా వాడే వాళ్ళకైతే త్వరగా చిమ్నీ మడ్డు అయిపోతుంది. మేము మరీ డీప్ ఫ్రై ఐటమ్స్ ఎక్కువగా అలాంటివి అంటే గారెలు కానీ వడియాలు అప్పడాలు ఇలాంటివి వేయించినప్పుడు మనకి ఆవిరి అనేది ఆయిల్తో వస్తుంది కదా, ఆవిరి అంతా పైకి వచ్చేసి మనకి చిమ్నీ అంతా కూడా పాడైపోతుంది అనమాట. అంటే ఆయిల్ అంతా పీల్ చేసుకుంటుంది కదా, అట్లా అయిపోతుంది. మేము అలాంటివి కొంచెం తక్కువ వాడతాం. అంటే వారానికి ఒక రోజు అట్లా పప్పుకూర వాడినప్పుడు, లేకపోతే ఎప్పుడన్నా కొంతమంది ఏంటంటే గారెలు ఇలాంటి పూర్ణాలు ఎక్కువ ఇలాంటి డీప్ ఫ్రై ఐటమ్స్ వాడితే మాత్రం 2 నెలలకు ఒకసారన్నా అట్లా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఈసారి ఏంటంటే టైం లేక దగ్గర దగ్గరగా 6 మంత్స్ అయిపోతుంది. దానివల్ల చాలా మడ్డి అయిపోయింది. నేను షూట్ చేస్తున్నాను, కొంతసేపు మా హస్బెండ్ క్లీన్ చేస్తున్నారు, తర్వాత తను షూట్ చేస్తున్నారు, నేను క్లీన్ చేశాను అనమాట. ఎంత స్ప్రే కొట్టినా కానీ ఈ స్ప్రే ఏంటంటే మనం స్ప్రే చేసేసి ఫస్ట్ వాటర్లో వాష్ చేయాలి. ఈ మెష్ లాంటిది 2 ఉంటాయి కదా మెష్, ఈ రెండు కూడా ఓపెన్ చేసేసుకుని ఫస్ట్ వాటర్తో వాష్ చేయాలి. కొద్దిగా తడిపితే ఏంటంటే ఆ పైన గ్రీజ్ మనకి ఎంత వరకు పట్టింది అనేది తెలుస్తుంది. అదే మనం తడపకుండా ఉంటే అసలు ఎంత లోపల మడ్డి అనేది మనకు అర్థం అవ్వదు. సో ఆ మడ్డి తెలియాలంటే కొద్దిగా తడిపేసేసుకుంటే అది నాని మనకి పైకి కనిపిస్తూ ఉంటుంది. ఇలాంటప్పుడే స్ప్రే కొట్టేసేసుకోవాలి. స్ప్రే చేసేసుకున్న తర్వాత ఒక 3 to 4 minutes పాటు అట్టు పెట్టేసేస్తే ఈజీగా క్లీన్ అయిపోద్ది. పైన మాత్రం చాలా త్వరగా పోయింది, కానీ లోపల అక్కడ హోల్స్లా ఉన్నాయి కదా ఇట్లా పొడుగ్గా, లోపల మాత్రం కొంచెం బ్రష్ కానీ ఏదన్నా రఫ్గా ఉండే స్క్రబ్బర్స్ ఉంటాయి కదా, అలాంటి స్క్రబ్బర్తో కానీ మనం చేస్తే ఈజీగానే పోతుంది. ఆ వేడి నీళ్ళల్లో అంతకుముందు చెప్పాను కదా ఒక వీడియోలో, సర్ఫ్ వాటర్లో వేడి వేడి నీళ్ళల్లో పెట్టి అట్లా నానబెట్టేస్తే పోతుందని. దానికి ఏంటంటే పోతుంది కానీ ఎక్కువ స్క్రబ్ చేయాల్సిన పని ఎక్కువ ఉంటుంది అనమాట, స్క్రబ్ చేసే పని. దీనికంటే ఆ రుద్దే పని అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఇది కెమికల్ కదా, ఈ కెమికల్ కూడా మరీ డేంజరస్ కెమికల్ కాదు, మనకి చేతులకి అంత పాడయ్యేది కాదు. మేము అందుకే గ్లౌజ్ కూడా ఏమీ వేసుకోకుండా డైరెక్ట్గానే చేసేసాము. చేతికైతే ఎక్కడ అసలు దురద లాంటివి అలా ఏమీ లేదనమాట. చాలా త్వరగానే పోయింది. ఒక్కొక్కటి వచ్చేసి మాకు 15 మినిట్స్ అలా పట్టింది. ఎందుకంటే ఒక 5 మినిట్స్ పాటు అట్లా స్ప్రే చేసిన తర్వాత ఉంచేస్తాం కదా, అట్లా అనమాట. ఎక్కువ టైం పట్టలేదు. అదొక 15 మినిట్స్, ఇదొక 15 మినిట్స్, ఒక హాఫ్ అన్ అవర్లో రెండు కూడా అయిపోయాయి. ఇంతకంటే త్వరగా అంటే అవ్వడం చాలా కష్టము. రెండు ఒకేసారి చేయకూడదు, ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటే ఏంటంటే మనకు కూడా ఈజీగా ఉంటుంది. రెండు ఒకేసారి చేసేస్తే ఎక్కువసేపు మనం కెమికల్లో నానబెడితే ఇది అసలే కొంచెం స్టీల్ కంటెంట్ కాబట్టి ఏమన్నా మచ్చల్లాగా పడిపోతాయి అక్కడికక్కడ. ఆ కెమికల్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ వరకు మచ్చల్లాగా పడిపోతాయి కాబట్టి ఎక్కువసేపు ఉంచకూడదు. ఒక 5 నిమిషాలు అంతే, మ్యాక్సిమం 5 నిమిషాల్లో నానబెట్టేసుకున్న తర్వాత అట్లా బ్రష్ కానీ అలాంటి స్క్రబ్బర్తో కానీ రుద్దేసేసి ఇట్లా రెండు పక్కల వాష్ చేయాలి. ఇప్పుడు మేము లోపల వైపు తీసాం కదా, మళ్ళీ బ్యాక్ సైడ్ తిప్పితే బ్యాక్ సైడ్ కూడా ఉంటుంది అనమాట. బ్యాక్ సైడ్ ఎక్కువ అవ్వదు, అంటే చిమ్నీ లోపల వైపు మనకేమో చిమ్నీకి లోపల వైపు ఉంటుంది, మనకేమో బయట సైడ్ కనిపిస్తుంది. అలా ఉండే పార్ట్కి తక్కువ పడుతుంది. ఈ పార్ట్కి అనేది మేము ఫస్ట్ చూపించాను కదా, ఆ పార్ట్కి అయితే ఎక్కువ ఆయిల్ అంతా కూడా ఫస్ట్ దాంట్లోకి వెళ్తుంది కాబట్టి అది కొంచెం క్లీన్ చేసుకోవడానికి టైం పడుతుంది. మేము చాలా మంత్స్ అయిపోవడం వల్ల బాగా మడ్డిగా అయ్యాయి అనమాట. మరి ఇన్ని డేస్ అయితే మేము ఇంతకుముందు ఎప్పుడూ ఉంచలేదు. చిమ్నీ తీసుకుని కూడా ఒక 2 ఇయర్స్ అవుతుంది. ఈ 2 ఇయర్స్లో ఒక 3 to 4 times ఏమన్నా క్లీన్ చేసి ఉంటాం మేము. వాష్ చేసిన తర్వాత చూడండి బాగా నీట్గా వస్తున్నాయి, చక్కగా షైనీగా ఉన్నాయి అన్నమాట. జిడ్డు మాత్రం చాలా త్వరగా పోతుంది. లేకపోతే ఇంత మడ్డి జిడ్డు, బాగా మడ్డి పట్టిపోయిన జిడ్డు వదిలించాలంటే చాలా కష్టం. ఎంత వేడి నీళ్ళలో వేసి, ఎంత సర్ఫ్ ఎక్సెల్, విమ్ లిక్విడ్ ఇలాంటివి వేసినా కానీ అస్సలు క్లీన్ అవ్వదు. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. ఆల్మోస్ట్ 95% క్లీన్ అయిపోయినట్టే. 100% అయితే చెప్పలేము, ఎందుకంటే కార్నర్స్లో ఉంటుంది కదా, ఆ కార్నర్స్లో పోయిద్దని గ్యారంటీ అయితే లేదు. అంత సన్నగా గీరుకుంటూ క్లీన్ చేయాలంటే చాలా కష్టం. ఆల్మోస్ట్ 95% పైన క్లీన్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు రెండో చూడండి ఎంత ఇదిగా ఉంది, ఎందుకంటే ఇందాక వాటర్లో వేసాం కదా, వాటర్లో పోసేసరికి ఆ పైన అంతా జిడ్డు చూడండి ఎలా వచ్చేసిందో. ఇంత దారుణంగా తయారయ్యాయి. టైం లేక క్లీన్ చేసుకోవడానికి అవ్వలేదు. చిమ్నీ ఉన్నప్పుడైతే బాగానే ఉంటుంది కానీ క్లీన్ చేసుకోవడానికే చాలా ప్రాసెస్ అనమాట. అది ఒక పెద్ద పని, మనం దానికి ఒక హాఫ్ డే అంతా కూడా స్పెండ్ చేయాల్సి వస్తుంది. ఎంత ఏంటంటే ఇప్పుడంతా ఇంటీరియర్ వల్ల చిమ్నీ ఇలాంటివి తీసుకుంటున్నాం కదా, ఎందుకంటే ఇంటీరియర్ అంతా పాడైపోతుంది, ఆయిల్ అంతా కూడా వుడ్ ఐటమ్స్కి పట్టేసి పాడైపోతాయి అని చెప్పి చిమ్నీ వేసుకుంటున్నారు. ఇదివరకు అంటే చిమ్నీ బదులు ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఇలా ఉండే కాబట్టి అంత ఇబ్బంది ఉండేది కాదు. ఈ చిమ్నీ మాత్రం క్లీన్ చేసుకోకపోతే చాలా కష్టం. అంటే కొన్ని క్లీన్ చేసుకునే ఉంటాయి చిమ్నీస్, కొన్ని ఏంటంటే ఆటోమేటిక్గా ఉంటాయి అన్నమాట. అవి ఒకేసారి క్లీన్ చేస్తారు. ఇట్లా పద్దాక తీసుకోవాల్సిన పని ఉండదు. అలాంటి చిమ్నీలో కూడా టైప్స్ ఉంటాయి కదా, ఇది మాత్రం ఓపెన్ చేసుకుని క్లీన్ చేసుకుంటూ ఉండొచ్చు. ఇలాంటివి అయితే ఏంటంటే క్లీన్ చేసుకుంటే ఈజీగా ఉంటాయి, మనకి లైఫ్ అనేది కూడా బాగా వస్తుంది. ఎక్కువ ఇయర్స్ వరకు మనం దీన్ని రన్ చేయొచ్చు. కొన్ని ఆటో ఉంటాయి కదా, అలాంటివి ఏంటంటే పాడైనవి అంటే కనుక సెన్సార్స్ పాడైపోతే చాలా కష్టం అలాంటి చిమ్నీస్ అయితే. ఇవి మాత్రం మనకు లైఫ్ వస్తాయి, అసలు చాలా సేఫ్గా వాడుకోవచ్చు. ఇట్లా రఫ్ అండ్ టఫ్గా అనమాట. ఇట్లా రఫ్ అండ్ టఫ్గా యూస్ చేసుకోవడానికి ఈ చిమ్నీస్ బాగా యూస్ అవుతాయి. ఇది ఎలికా చిమ్నీ ఆటో క్లీనే, కాకపోతే ఆటో క్లీన్లో కూడా టైప్స్ ఉంటాయి. కొన్ని ఓపెన్ చేసే ఉంటాయి, కొన్ని ఓపెన్ చేయకుండా ఉండే ఉంటాయి. అంటే ఆ గ్రీజ్ అంతా కూడా ఆయిల్ పట్టేస్తుంది కదా, అదంతా కూడా ఆటోమేటిక్గా క్లీన్ అయిపోయిద్ది అంటారు. కానీ వాటికి కూడా క్లీనింగ్ అనేది ఉంటుంది. అది మనం క్లీన్ చేయడానికి అవ్వదు, ప్రతిసారి కూడా కస్టమర్ కేర్కి కాల్ చేసి మనం అట్లా క్లీన్ చేయించుకోవాల్సి వస్తుంది. వాళ్ళే వచ్చి క్లీన్ చేస్తారు. ఫిల్టర్ చిమ్నీలు, ఫిల్టర్లెస్ చిమ్నీలు ఇప్పుడు మీరు చెప్పాను కదా ఇట్లా ఉంటాయని చెప్పి. ఫిల్టర్లెస్ అయితే మాత్రం బయట నుంచే క్లీన్ చేయించుకోవాల్సి వస్తుంది. అంటే ఎప్పుడు క్లీన్ చేసుకోకూడదు అనమాట. అవి ఆటోమేటిక్గా ఆయిల్ కలెక్ట్ చేసేసి అవుట్లెట్ ద్వారా వచ్చేస్తుంది. ఇది కూడా కలెక్ట్ చేసుకుంటుంది, కానీ ఇవేంటంటే మనం ఇవి ఓపెన్ చేసుకుని మనం క్లీన్ చేసుకోవచ్చు అనమాట. వీటికి లైఫ్ ఎక్కువ ఉంటుంది. ఫిల్టర్లెస్ కంటే కూడా ఇలా ఫిల్టర్ బేస్డ్ చిమ్నీస్కి మనకు లైఫ్ ఉంటుంది. చాలా ఇయర్స్ వరకు మనం యూస్ చేసుకోవచ్చు. అదే డిఫరెన్స్. కాస్ట్ కూడా చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇది మనకి 14, 15, 16 థౌజండ్లో వచ్చేస్తాయి అనమాట వీటిలోనే వర్షన్స్ని బట్టి. అవైతే మాత్రం మనకి మినిమమే 20,000 ఉంటాయి. చూడటానికి స్టైల్గా ఉంటే మనకి మంచిగా ఇంటీరియర్కి తగ్గట్టుగా చాలా లుక్ అనేది బాగుంటుంది. కాకపోతే అది మెయింటైన్ చేయడం కొద్దిగా కష్టం. డీప్ ఫ్రై వాడకుండా ఓన్లీ రోటీ, చిన్న చిన్న ఐటమ్స్ అలా చేసుకునే వాళ్ళకైతే అది బాగా యూస్ అవుతుంది. మనకి ఎట్లయినా ఆంధ్ర సైడు ఇండియన్స్ మనకు అనేసరికి ఆయిల్ ఐటమ్స్ కంపల్సరీగా వాడతాం కాబట్టి మనలాంటి వాళ్ళకి ఏంటంటే ఇలాంటి చిమ్నీసే బాగా సూట్ అవుతాయి. చూసారుగా, ఎక్కువ టైం అయితే పట్టలేదన్నమాట, చాలా తక్కువ టైంలోనే చేసేసుకున్నాము. హార్డ్ కెమికల్స్ వాడకుండా ఇట్లా లైట్ కెమికల్స్తోనే క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పార్ట్ కూడా క్లీన్ చేసేసేయాలని చెప్పి చూస్తున్నాను అనమాట. ఇది కూడా చాలా మడ్డిగా తయారైంది కదా, దీన్ని కూడా క్లీన్ చేసుకోవచ్చు అని చెప్పారు. కాకపోతే ఇక్కడ కరెంట్ అనేది పాస్ అవుతుంది కాబట్టి నేను అట్లా డైరెక్ట్గా క్లీన్ చేయకుండా క్లాత్ మీద స్ప్రే చేసుకుని ఆ క్లాత్తో అట్లా మొత్తం అంతా కూడా అప్లై చేసామనుకోండి, క్లాత్తో తడిపేసిన క్లాత్ అయితే అంత డైరెక్ట్గా వెళ్ళదు కదా లిక్విడ్ అనేది, అందుకని చెప్పి ఇట్లా పెడుతున్నాను. ఇలా ఉంచేసి ఒక 2 మినిట్స్ మాత్రమే ఉంచాను, ఎక్కువసేపు ఉంచలేదు. 2 మినిట్స్ ఉంచేసరికి నానిపోయి చక్కగా వచ్చేసింది అనమాట. మడ్డి అసలు ఎల్ఈడి లైట్స్ ఉంటాయి కదా, వాటికి కూడా చాలా బాగా పట్టేసింది. మధ్యలో క్లీన్ చేయడం లేట్ అయ్యేసరికి ఇంత ప్రాసెస్ అనేది పట్టిందనమాట. మధ్యలో క్లీన్ చేసుకుంటా రెగ్యులర్గా 1 మంత్కి ఒకసారైనా ఇట్లా తుడుచుకుంటూ ఉంటే ఇంత మడ్డి జిడ్డు అనేది పట్టదు.
స్టవ్ అంతేను, ఇది అంతే. గ్లాస్ ఐటమ్స్ అన్నీ కూడా మెయింటెనెన్స్ ఉండాలి, బాగా మెయింటైన్ చేస్తేనే లుక్ అనేది బాగుంటుంది. ఎలాగోలా త్వరగా అయితే క్లీన్ చేసాము. ఇలాంటి లిక్విడ్స్ మాత్రం బాగా యూస్ఫుల్ అనమాట. చూసారుగా నేను ఎలా క్లీన్ చేసుకున్నాను. నాకైతే చాలా వర్త్ అనిపించింది అనమాట. మనకి కాస్ట్ పెట్టినందుకు పని అనేది చాలా బాగుంటుంది. ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే కనుక ఈ ప్రోడక్ట్ని మీరు కూడా పర్చేస్ చేసుకోండి, సింపుల్గా అయిపోతుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఫుల్గా వాచ్ చేయండి. వాచ్ అవర్స్ అనేది మన ఛానల్కి చాలా తక్కువ ఉన్నాయి.